హాయ్ అండి, గోంగూర పచ్చడి చేస్తున్నాను ఈ పూట.
ఏమేమి వేసావు చెప్పు.
ఎండుమిరకాయలు ఉప్పు వేసి దంచుకున్నాను. గోంగూర వేస్తున్నానండి.
బాగా చెప్పు.
చూడండి, కొంచెం కొంచెం వేసుకుని మెత్తగా దంచుకుని ఇదిగోండి, ఎండుమిరకాయలు గోంగూర ఉప్పు వేసి దంచుకున్నాను. దంచి పక్కన పెట్టుకున్నాను. ఎల్లుల్లిపాయ వేసాను. ఎల్లుల్లిపాయ, ఇది జీలకర్ర. జీలకర్ర నలిగిపోయింది, పెట్టుకున్నాను గోంగూర. చేసుకున్నాను. మీకు చెప్పడం మర్చిపోయాను, కొంచెం చిటికెడు చింతపండు కాడ వేసుకోండి. ఇది మామూలు గోంగూర, కొండ గోంగూర కాదు. చిటికెడు చింతపండు కాడ వేసుకోండి, టేస్ట్ ఉంటుంది.
గోరింటాకులా.
నువ్వు కొంచెం బైక్ పోయి మాకు.
రాణియా.
ఆగండి, ఆదివారం అట్లేస్తుంది.
తీగల చిత్ర డాడీ.
కాఫీ కూడా పెట్టింది. హాయ్ అండి, అందరూ హ్యాపీ మార్నింగ్.
ఏమవుతుంది, మెలకొస్తుంది.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఆదివారం అండి, పొద్దున్నే టిఫిన్ కింద మినపట్లు వేస్తున్నాను. అట్లు గ్యాస్ ఉంది కానండి, పొయ్యి మీద వేస్తే బాగుంటాయి గట్లు, అందుకనే పొయ్యి మీద వేస్తాను.
గ్యాస్ మీద ఎత్తే బాగావా?
బాగానే ఉంటాయి కానీ ఎట్టయినా పొయ్యి మీద టేస్ట్గా ఉంటాయి.
గ్యాస్ ఆదాయి.
అవి కట్టేసాడు అనుకుంటా, అందుకే మాట్లాడుతున్నా.
గిన్నె
ఇది బోని సూపర్.
తిన్నావా? తిందలేండి. గుడికి వెళ్తాకి తలలు దూకుంటున్నారండి, జడేసుకుంటున్నారు.
చిన్న బైబిల్.
ఇదిగండి చర్చికి రెడీ అయ్యి ముగ్గురు చర్చికి వెళ్ళిపోతున్నారు. ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేస్తున్నానండి. పిల్లలు కూడా చర్చి నుంచి వచ్చారు. ఆయిల్ వేసాను, కరివేపాకు, పచ్చిమిర్చి కొన్ని నిలువుగా చీల్చాను, కొన్ని ఏమో చిన్ని చిన్న ముక్కలుగా కట్ చేశానండి. అవి వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ టమాటా కూడా వేపి బాగా వేపేయాలండి. ఇవి బాగా వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టి అదే దాంట్లో గుడ్లు ఫ్రై చేసి తర్వాత మళ్ళీ టమాటాలు వేసి రెండు కలిపి వేసి తర్వాత రైస్ వేసి నేను కారం ఉప్పు వేసి ఫ్రైడ్ రైస్ తయారు చేశాను. చూడండి అండి. కొంచెం అల్లం కడేసాను, అల్లం దంచిన అల్లం.
ఇదిగోండి, ఒక గిన్నెలో తీసి పక్కన పెడుతున్నాను. ఎందుకంటే గుడ్లు కూడా ఫ్రై చేయాలి కదా. గుడ్లు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసేసి మళ్ళీ గుడ్లు ఫ్రై అయిన తర్వాత కలిపి తర్వాత రైస్ వేస్తాను. ఎందుకండి గుడ్లు. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. అదిగండి 6 గుడ్లు వేసాను. గుడ్లు ఎక్కువ ఉంటేనే బాగుండిద్దండి. ముందు తీసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసి కలిపి తర్వాత రైస్ వేసి బాగా మిక్స్ చేసి తర్వాత కొంచెం కారం ఉప్పు వేసి కలిపి లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక నిమ్మకాయ కడిపిండానండి. అది వీడియో మధ్యలో తీయడం కుదరలేదు. ఎందుకని మా చిన్నమ్మాయి తింది, బాగుందంది. పెద్దమ్మాయి అందరూ తిన్నామండి, బాగుందండి. ఓకే, ఉంటాను.